హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఇంకా నేను యానంలో ఇంకా నైటీస్ అంటేనే ఈ షాప్ అండి. ఇంకా అంత బాగుంటాయన్నమాట. అన్ని వెరైటీస్ ఉంటాయన్నమాట ఈ షాప్లో వచ్చేసి. నేను ఎప్పుడు ఇక్కడే నైటీస్ తీసుకుంటాను, చాలా బాగుంటాయి. అందుకే ఈరోజు ఈ షాప్ మీకు చూపిద్దామని చెప్పేసి ఇంక ఈ వీడియో అయితే చేస్తున్నాను. పదండి, మీరు కూడా ఈ షాప్ చూసేసేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది అన్నమాట. విజయలక్ష్మి రెడీమేడ్స్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. నా నాకైతే సబ్స్క్రైబర్స్ అడిగారన్నమాట, నైటీస్ ఆ షాపు కొంచెం వీడియో తీసి పెట్టండి అని చెప్పి. అందుకోసమని ముఖ్యంగా మా ప్రియా అక్క వైజాగ్ నుంచి అడిగింది అనమాట, ఆ షాప్ కొంచెం వీడియో తీసి పెట్టమని.
ఆ, ఆ, ఓకే అండి, ఓకే thanks.
ఇంకా తన కోసం అయితే ఇంకా వీడియో చేస్తున్నాను. మీ అందరి కోసం కూడా ఈ వీడియో చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. పదండి, మీరు కూడా వచ్చేయండి. నమస్తే అండి.
నమస్తే అండి, నమస్తే అండి.
అదే నైటీస్ చూ చూద్దామని వచ్చాను. చాలా మోడల్స్ ఉంటాయి కదా మీ దగ్గర. నేను ఎప్పుడు ఇక్కడే నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను కదా, నాకు చాలా ఇష్టం ఈ నైటీలు అంటే.
నైటీస్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి నైటీస్. అవునండి.
మీరు ఒకసారి చూపించండి నైటీలు. చాలా మంది అడుగుతున్నారు పెట్టమని.
నైట్
నా సబ్స్క్రైబర్స్ వచ్చి కొంతమంది అడుగుతున్నారు అనమాట, నైటీస్ కావాలి అనేసి.
అలాగే
నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను కదా, ఇవి చూపిందాము, ఎవరన్నా వచ్చి తీసుకుంటారు కదా అని చెప్పేసి అయితే నేను వీడియో చేస్తున్నాను.
అలాగే.
మీరు నైటీస్ చూపించేస్తారా?
నైట్ చూపిస్తానండి. మోడల్స్ అవి కూడా ఐటమ్ అండి. ప్యాచ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. గోల్డ్ ప్రింట్ వచ్చి ప్యూర్ కాటన్ వస్తుందండి.
ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ అండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుందండి. కలర్స్ అవి కూడా కొంచెం కూడా కలర్స్ అవి పోవండి.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ చాలా ఉన్నాయి. Five colours, five six colours దాకా వస్తాయండి కలర్స్. ఇదో ఐటమ్ అండి. ఐటమ్ అది వస్తుంది మోడల్. ఇది ఫ్రంట్ అటాచింగ్ బటన్ అండి.
అసలు మళ్ళీ నేను నైటీస్ తీసుకోకూడదు అనుకున్నాను, మళ్ళీ ఈ మోడల్ చూసి వచ్చానమాట నేను.
మోడల్ ఫ్రంట్ మోడల్ వస్తుంది. ఫ్రంట్ మోడల్స్ అండి.
నాకు బాగా నచ్చినాయి ఇవి.
దీంట్లో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా.
ఆహా.
డైరెక్ట్ కాటన్ మీద కాటన్ మీద ప్రింట్ అండి ఇది.
పాకెట్స్ కూడా ఇచ్చారా?
ఇలాగ పాకెట్ వస్తుంది, హిప్ పాకెట్, సెల్ పాకెట్ వస్తుంది. దీంట్లో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తుంది దీంట్లో. ఇదేమో అహ్మదాబాద్ రకం అండి. దీనికి కూడా పాకెట్ వస్తుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. దీంట్లో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయండి.
అన్ని సైజులు ఉన్నాయా?
కలర్స్ వస్తాయండి. ఇదైతే మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఇది.
అవునండి.
కలర్ టైప్ వస్తుందండి ఇది.
మొన్న ఏదో కొత్త మోడల్ ఏదో పెట్టారు, అవి అయిపోయినాయా?
అది కూడా చూపిస్తానండి. ఇది కాలర్ టైప్ వస్తుంది, నెక్ కాలర్ మోడల్ వస్తుంది.
చాలా బాగున్నాయి.
ఫ్రంట్ ఏమో బటన్ ఓపెన్ వస్తుంది, ఫ్రంట్ బటన్ ఓపెన్ వస్తుంది.
మా వదిన మా వదిన కూడా ఇక్కడి నుంచే పట్టుకెళ్తుంది కదా, మీకు తెలుసు కదా.
ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, దీంట్లో కూడా కలర్స్ ఉంటాయండి. అవునండి.
ఆస్ట్రేలియా నుంచి వచ్చి మరీ ఇక్కడికి వచ్చి నైటీస్ అవి పట్టుకెళ్తుంది. అంత క్వాలిటీ బాగుంటాయి అన్నమాట.
ఇది ఒకటి ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది కింద ఫ్రిల్స్ వస్తుంది మీకు మోడల్కి. దీంట్లో దగ్గర దగ్గరగా మీకు అరవై రంగుల దాకా వస్తుంది. ఇది కింద మోడల్ ఇలా ఫ్రిల్స్ వస్తుంది మోడల్ లాగా.
అరవై కలర్స్ వచ్చినాయా?
అరవై రంగులు వస్తుంది, అరవై అరవై రంగులు అరవై డిజైన్లు వస్తాయండి. ఇది
ఆహా, చాలా బాగున్నాయి. ఈ మోడల్ అయితే నాకు బాగా నచ్చేసినాయి.
ఇలా వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ అన్ని కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయండి. దీంట్లో కలర్స్ అన్ని కూడా ఫ్రంట్ జూల్స్ జూల్ వస్తుందండి.
ఆ,
ఇది హ్యాండ్స్ కూడా పొడవు వస్తుంది.
ఉమ్.
హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్ హ్యాండ్స్ వస్తుంది మోడల్.
అవును, పొడవు వచ్చినాయి కదా.
ఇది ఇదో ఐటమ్ అండి. ఇది కూల్ కాటన్ అండి. ఇది బొంబాయి ఐటమ్ అనమాట.
ఆహా.
వర్క్ ఏమో లేస్ వర్క్ వస్తుంది, ఫ్రంట్ ఓపెన్ వస్తుంది.
ఆ,
దీనికి కూడా సెల్ఫ్ పాకెట్ వస్తుంది. దీంట్లో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా ఈ ఐటమ్.
అవునా?
ఇంకా లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందని చూపిస్తాను అవి కూడా.
ఉమ్.
ఇది కూడా ప్యూర్ కాటన్ అండి, hundred percent cotton, square neck వస్తుందండి.
pure కాటనా? ఆ,
రేట్లన్నీ కూడా మీకు రీజనబుల్ రేటే ఉంటుందండి. రేటు కూడా
ఆ,
చాలా తక్కువ మార్జిన్ మీద చాలా తక్కువ మార్జిన్ మీద చేస్తున్నామండి. దీంట్లో దగ్గర దగ్గరగా ముప్పై డిజైన్లు ముప్పై రంగులు వస్తాయండి. దీంట్లో నెక్ స్క్వేర్ నెక్ వస్తుంది. ఇది
ఆహా. కాలర్ నెక్ కూడా ఉన్నాయి కదా.
కలర్ కూడా ఉంది. ఇదేమో రౌండ్ నెక్ వస్తుందండి. రౌండ్ నెక్ వచ్చి చేతిలో బుట్ట చేతులు వస్తుంది.
ఆ, అన్ని రకాలు ఉన్నాయి చక్కగా.
రౌండ్ నెక్ దీంట్లో కూడా డిజైన్ చాలా ఉంటాయండి. డిజైన్లు అన్ని ఫ్యాన్సీ డిజైన్లు, ఇలా ఫ్యాన్సీగా వస్తాయి డిజైన్.
ఆ,
ఇలా ఫ్యాన్సీ డిజైన్లు వచ్చి రంగులు కూడా చాలా రంగులు ఉంటాయండి దీంట్లో. ఇది కూడా స్క్వేర్ నెక్ అండి. ఇది
ఆహా.
స్క్వేర్ నెక్ వచ్చి ఇందాక చూపించింది మరి రజవాడి కాటన్ అండి అది.
ఆ.
ఇదేమో మమతా కాటన్. ఇది కాటన్ అయితే కూడా కలర్ కూడా ఫుల్ గ్యారంటీ అండి, అసలు రంగులు పోవు.
అవునవును, నేను వాడాను కదా. నేను ఎప్పుడు ఇక్కడే అసలు ఇప్పటి వరకు ఇంకా నైటీ మనం తీసి పక్కన పెట్టేయాలి కానీ అవి రంగులు పోవడం కానీ అలా ఏముండవు.
ఇది ఐటమ్ అండి, గర్ల్స్కి నైట్ డ్రెస్ అండి.
నైట్ డ్రెస్సులు ఎంత పడుతున్నాయి?
ఇది గర్ల్స్ నైట్ డ్రెస్ అండి. ఇది దీంట్లో నాలుగు వందల రూపాయల దగ్గర నుంచి ఉన్నాయండి రకం.
అన్ని సైజులు ఉన్నాయండి?
ఇది ఆరు వందల యాభై ఏడు వందల దాకా ఉందండి.
ఆహా.
చాలా కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ అనేది కూడా చాలా బాగుంటుంది. ఫ్రంట్ ఓపెన్ వస్తుంది, కాలర్ మోడల్ వస్తుంది.
సైజులు సైజులు చెప్పండి.
కాలర్ సైజులో ఎస్ సైజ్ దగ్గర నుంచి డబుల్ ఎక్స్ఎల్ ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటుందండి సైజ్ వచ్చేది. అన్ని సైజులు ఉంటాయి.
ఆహా.
ఇవి కూడా కలర్స్ అవి బాగుంటుంది.
త్రీ ఎక్స్ఎల్ లేదా? త్రీ ఎక్స్ఎల్ ఉండదు కదా?
త్రీ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వరకు వచ్చిందండి ప్రస్తుతానికి.
ఆహా.
త్రీ ఎక్స్ఎల్ కూడా వస్తుందండి సరుకు. ఇంకా అదే కాకుండా చిన్నపిల్లల ఐటమ్ కూడా ఉంటాయండి. కలకత్తా రకాలు, బొంబాయి రకాలు అవి ఉంటాయి.
ఆ. అదే ఈ రోజు ఏంటంటే నైటీస్ అండి ఓన్లీ.
ప్రస్తుతానికి హ్యాండ్ చూపిస్తాను. నైటీస్ ఇంకా ఉన్న చూపిస్తాను.
తర్వాత వచ్చి ఆ, చూపించండి.
నైటీస్ ఇంకా ఉన్న చూపిస్తాను.
ఇదేం క్లాత్ అండి?
ఇది కూడా ప్యూర్ కాటన్ కాటన్ మ్యాటీ కాటన్ క్లాత్ అండి. ఇది
ఆహా!
అంబ్రెల్లా కటింగ్ వస్తుంది. కటింగ్ అంబ్రెల్లా వస్తుంది, కింద లూజ్ ఎక్కువ వస్తుంది, అంబ్రెల్లా కటింగ్ వస్తుంది అనమాట. ఇది మ్యాటీ కాటన్.
అవునా?
మాకు దీంట్లో డబుల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయండి నైటీలు దీంట్లో.
బావుంది. చాలా బావుంది.
దీంట్లో కలర్స్ అవి కూడా అందరూ నెంబర్ వారీ కలర్స్ ఉంటాయండి. కలర్స్ అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి.
హ్మ్. అదే నైటీస్ అది చూ చూపించమని చ తెగ అడుగుతున్నారన్నమాట. నా సబ్ సబ్స్క్రైబర్స్ అడిగారు.
ఇలా ఉంటుంది కలర్స్.
తీసుకుంటాను అన్నారన్నమాట అందుకోసం.
ఇలా కౌంటర్లో చూడండి
ఇందులో కలర్స్ అండి ఇవి.
కలర్స్ అంతా దాంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది నైట్. ఇది
ఆ!
ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇది
నైటీ అండి ఇది.
నైట్ అండి.
హ్యాండ్స్ భలే వచ్చినాయండి.
హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా
చాలా బావుంది.
ఇలా వస్తుంది హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ అనమాట నైట్.
బావుంది. అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ నైటీలు చాలా బావుంటాయి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ దీంట్లోనే ఫోర్ కలర్స్ అవైలబిలిటీ ఉంటుందండి దీంట్లోనే.
అందులో కలర్సా?
బస్ స్టాపుల్లో ఉన్నాయి.
నైటీలోనే ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. ఇది bell hands, hands bell hands వస్తుందండి.
చాలా బావుంది.
హ్యాండ్స్
ఆహా! చాలా బావుంది.
బెల్ హ్యాండ్స్ వస్తుంది నైట్ ఇది.
బావుంది. చాలా బావుంది.
ఇంకో ఇంకా కలర్స్ లేవా?
ఇక హ్యాండ్స్ కూడా ఇంకెలా వస్తుంది మోడల్ చూసుకోండి ఒకసారి.
లోన చిన్నది పెట్టాడా?
హ్యాండ్స్ లోపల హ్యాండ్స్ ఎంత ఇచ్చాడో చూపించండి.
లోపల లోపల ఇంకో ఇళ్ళకి వస్తుంది.
ఆ! అదే sleeveless అనుకుంటా.
Half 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 sleeve sleeveless కింద వస్తుందండి మీకు.
ఆ! బావుంది.
షాల్ ఇది షోల్డర్ అండి. ఇది షోల్డర్ తర్వాత మీకు టూ ఇంచెస్ ఏమో హ్యాండ్స్ వచ్చి బెల్ హ్యాండ్స్ వస్తుందండి. ఇది బ్యాక్ ఫ్రంట్ ఒకే రకంగా ఉంటుందండి.
బావుంది.
ఇది
ఒకసారి సరిగా చూపించండి. ఇలా ఫ్రంట్‌కి తిప్పండి. హ్మ్. బావుంది.
హ్యాంగర్ ఏమంటున్నారు.
చాలా బావుంది.
ఇంకా నైట్స్ కూడా చాలా దీంట్లో ఫోర్.
ఇందులో కలర్స్ ఉన్నాయండి? ఇందులో కూడా కలర్స్ ఉన్నాయంటండి. ఫోర్ కలర్స్ ఉన్నాయంట.
ఇదేమో బాందిని కాటన్ అండి. ఇది
ఇంక ఇది బాందిని టైప్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి ఇవి.
బాందిని ఇంకా రెగ్యులర్ మోడల్ అండి. ఇది సైజ్ కూడా బాగుంటుంది అండి, లూజ్ లూజ్ ఉంటుంది.
చాలా బావుంది. అవును. చాలా ఫ్రీ సైజ్ వచ్చింది.
బాందిని కాటన్ కలర్ కలర్ కూడా ఫుల్ గ్యారెంటీ అండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్.
ఇందులో కూడా సైజులు ఉన్నాయండి? అంతా ఒకే సైజ్ వచ్చిందా?
దీంట్లో అంతా ఒకటే సైజ్ ఫ్రీ సైజ్ అండి. దీంట్లో సైజు సైజ్ అంతా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఫ్రీ సైజ్ వచ్చిందా?
దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. కలర్స్ ఎలా తీయండి లక్ష్మి.
ఇవి బాందినీలో అండి కలర్సా ఇవి?
బాందినీలోనే మీకు డిజైన్ మార్పు అనమాట, వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
అబ్బబ్బా! సూపర్ ఉందండి కలరు. <chuckles> నా ఫేవరెట్ కలర్ అండి బాబు. చాలా బావుంది.
ఫుల్ గ్యారెంటీ అండి. దీనికి కూడా పాకెట్ వస్తుంది, ఫ్రంట్ పాకెట్ వస్తుందండి. అది
అది ఎంత కాస్ట్ అనేది నేను చెప్పట్లేదు.
దీంట్లో కలర్స్.
ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కో సైజు, ఒక్కొక్క కాస్ట్ ఉంటది కనుక నేను చెప్పట్లేదు.
అవునండి, కానీ రేటు మాత్రం రీజనబుల్ రేట్ ఉంటుందండి.
మీరు షాప్‌కొచ్చేస్తే ఆయనే, ఆయనే చెప్తారు.
రేట్ అండి ఒక టెన్ పర్సెంట్ ప్రాఫిట్ మీద ఇచ్చేస్తాను అంతే అండి. చాలా రీజనబుల్గా ఉంటుందండి రేటు. మీకు బాందినీలో ఒక రకం చూపిస్తానండి.
అవునండి. అందుకే కదా ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం.
వెళ్ళిపోయినా.
నీకేం కావాలి?
ఇదండి.
ఈ పక్క రూమ్, పక్క రూమ్. తాళం తీయక
మల్టీ కలర్స్ అండి నైటీ ఇది.
చాలా బాగుందండి.
బయట మీకు రెండు వందల యాభై అలాగ అమ్ముతారండి. నా దగ్గర కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు అండి. ఫుల్ గ్యారంటీ కలర్ అండి, మల్టీ కలర్, ఏది కూడా కలర్ పోదు.
చాలా తక్కువ రేట్ అండి. బాగుంది, చాలా బాగుంది.
నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే నైటీ ఇది. ఇదే టైప్లో ఇంకో రకం ఉందండి, నూట యాభై రూపాయలు అండి. ఇదో రకం అండి. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా కలర్ పోదు, గ్రీన్ కూడా కలర్ పోదు.
అసలు ఇవి దొరకట్లేదు తెలుసండి.
నూట యాభై రూపాయలు అండి. నూట యాభై రూపాయలకి ఈ ఈ మార్కెట్లో ఎవరు ఎవరు నూట యాభై రూపాయలకి కేవలం నూట యాభై రూపాయలు అండి ఇది.
అవునండి.
ఇది కూడా కలర్ ఫుల్ గ్యారంటీ, అస్సలు రంగు పోదు.
ఏంటండి ఇది?
కలంకారీ కలంకారీ
కలంకారీ. ఆహా! ఇది కూడా చాలా ఫ్రీ సైజ్ వచ్చింది బాగా.
సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుందండి. జూలు కూడా డబుల్ జూలు వస్తుంది ఇలాగ జూలు ఫ్రిల్స్ డబుల్ చూస్తుంది, ఫ్రంట్ ఓపెన్ వస్తుందండి ఇది.
ఆహా!
బ్యాక్ మీకు ఇలా వస్తుంది మీకు ఇది. హ్యాండ్స్ కూడా మీకు సెపరేట్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా బాగుంటుంది.
బాగుంది. ఫ్రీ సైజ్ బాగా చక్కగా.
అసలు కొంచెం కూడా కలర్ పోదండి ఇది.
హ్మ్.
వచ్చిందా?
చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి?
దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. దీంట్లో దగ్గర దగ్గర పది రంగుల దాకా వస్తాయండి దీంట్లోనే.
ఇది ప్లేన్ కాంబినేషన్.
ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా ఉన్నాయండి రంగులు ఇంకా.
బాగున్నాయి.
కాటన్
అదే ప్లేన్ బాగుంటది.
నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే అండి ఇది.
ప్యూర్ కాటన్ అండి.
మిక్స్ అండ్ మ్యాచింగ్ అండి.
నీకు తెలీదమ్మా, ఇది బాగుంటుందమ్మా కాంబినేషన్.
బాగుంది, క్లాత్ బాగుంది.
బయట మీకు రెండు వందల రూపాయలు రెండు వందల పైన అమ్ముతారండి ఇది. నూట డెబ్బై ఐదు రూపాయలు నా దగ్గర.
ఫుల్ హ్యాండ్స్ అది, ఇది హాఫ్ హ్యాండ్స్ చూడు.
బాగుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి కదండి.
హాఫ్ హ్యాండ్స్ చూడు ఎంత బాగుంటుంది.
ఇందులో ఇది కూడా కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా.
బాగుంది, క్లాత్ వచ్చి చాలా బాగుంది.
చూసుకో, ఇదిగో సూపర్ కాంబినేషన్, అలా బాగుంటది.
ఇదో రకం, ఇది బొంబాయి రకం అండి, కాటన్ అండి ఇది కూడా.
ప్లేన్ బాగుంటదమ్మా దీని మీదకి.
ఇది కూడా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా ఇలాగ వస్తుందండి ఇది.
ఇది కావాలంటే
నైటీస్ అంటేనే మీ షాప్ అండి, అంత బాగుంటాయి.
నైటీస్ లేదండి, నైట్ చాలా ఉంటుంది ఐటమ్, నైటీస్ ఐటమ్ నా దగ్గర.
అక్కడే పెడతారు మడత పెట్టి.
అందుకే నేను ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే అంత బాగుంటాయి నైటీస్ వచ్చేసి.
ఇది అహ్మదాబాద్ కాటన్ అండి ఇది.
నువ్వు ప్లేన్ అయితే తీసుకోమ్మా.
ఆహా!
ఫ్రంట్ జూల్ వస్తుంది, ఫ్రంట్ ఓపెన్ వస్తుంది.
చాలా బాగుంది.
ఆహా, చూసావా,
కలర్స్ అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయండి ఇది.
మంచి లైట్ కలరు. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
కాంబినేషన్ బాగుంటదని చూసిన వాళ్ళందరూ బాగుంటదని చెప్తారు.
కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా. ఒక్కో డిజైన్ ఒక్కొక్క కలర్ వస్తుంది.
అది బాగాలేదంటే అప్పుడు
డిజైన్కి వచ్చి నాలుగు రంగులు ఐదు రంగులు వస్తాయండి.
బాగుంది.
దీంట్లో చాలా ఉంటాయండి డిజైన్ దీంట్లో.
కాటన్ కూడా కాదు ఇది.
ఇవన్నీ కూడా అహ్మదాబాద్ కాటన్ అండి ఇదంతా కూడా.
మన దగ్గర ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నా ఇది కొన్ని ఎన్ని రోజులు అవుతుంది?
ఇది తీసుకో, ఇది తీసుకొని చెల్లి
ఇదైతే పోచంపల్లి డిజైన్ అండి ఇది.
వదినైతే ఈ టైపే కదా వాడుతదండి? ఈ టైపా వేరేనా?
అవునండి, అవును, అవునండి, ఇదేనండి.
ఈ టైపేనా?
బాగుంటుందని చెప్తున్నాను, నీకు అర్థం కాదు, వేసుకోవడం
నాకంత గుర్తులేదు.
మీకు మీకు మీరు రెగ్యులర్గా పట్టుకెళ్ళేసరికి ఇదేనండి.
వేసిన మాట
ఆ!
ఇది మనకి రెగ్యులర్గా వస్తుంది ఐటమ్ ఇది.
వాళ్ళు నీకన్నా కదా సెలెక్ట్ చేశాను నేను, బ్యాగ్ సెలెక్ట్ చేస్తున్నా కదా, ఇది నేను సెలెక్ట్ చేశాను.
ఇంక దీంట్లో మోడల్ మాత్రం అనేది ఉంటుంది. ఫ్రంట్ ఓపెన్ జూల్ వస్తుందండి, ఫ్రంట్ జిప్ వస్తుంది.
మా వదినకైతే చాలా ఇష్టం అండి. క్వాలిటీ బావుంటది.
అవునండి.
మళ్ళీ తను అక్కడికి వన్ ఇయర్ తర్వాత వస్తది కదా! మళ్ళీ ఇక్కడికి.
ఇవి ఇవి మళ్ళీ రంగులు పోవండి ఇవి.
మళ్ళీ అలానే ఉంటాయి నైటీలు.
అవునండి, అవునండి.
మళ్ళీ వచ్చి తీసుకుంటది. <chuckles> అంత బావుంటాయి.
లేదా అన్నం కొన్నదంటే లేదా మరి అది అందుకే నీకు తెలియదు.
ఎందుకంటే మనకి క్వాలిటీ బావుందనుకోండి, మనం వాడిన తర్వాత ఇంకొకళ్ళకి చెప్పాలి ఎలా ఉందని.
సరిగ్గా అర్థం
అవునండి, అంతే కదండి మరి.
అందుకే నాకు బాగా నచ్చి నేను వీడియో చేస్తున్నానన్నమాట.
ఇది పెద్ద పెద్ద సైజు కూడా అది. ఇది కాంబినేషన్ ఒకసారి చూడు, లైక్ పైకిలే పైకిలే.
నన్ను ఇంకా జారుకుంటున్నాను.
ఇదో ఐటమ్ అండి.
అదంటే ఇచ్చాము బాబు, ఎందుకు అది పెద్ద అయిపోద్ది.
మిర్రర్ వర్క్ ఏదో వచ్చినట్టుంది.
అవునండి, మిర్రర్ వర్క్ అండి ఇది.
ఇంకా ఏం చేస్తాడమ్మా బాబు ఏదో ఆడిస్తే
ఇచ్చాము. ఏడుతాడమ్మా ఇంక నిన్న ఎందుకు ఆడిష్టం.
నన్ను ఇచ్చే ఏదో ఇచ్చే.
బావుందండి. ఇది ఎంత పడిందో?
ఇది బాగుంది,
అది అంటే అందులో ఎడుతుంది, షర్ట్లు ఎడుతుంది.
మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి ఇది.
బాగుందమ్మంటే
మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి ఇది. బయట మీకు నాలుగు వందల యాభై, నాలుగు వందలు అలాగ అమ్ముతారండి.
బావుంది. చాలా బావుంది. అవునండి.
మూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఇప్పుడు అది తీసేస్తానని ఎడుతాడు, వెంటనే ఎడుతాడు.
Full guarantee colour, fancy colour అండి.
అసలు బయట నైటీలు కొనలేకపోతున్నాం అసల. <chuckles>
ఫ్యాన్సీ కలర్ అండి ఇది.
అదే నేను అన్నాను.
ఇందులో కలర్స్ ఇవన్నీని.
దీంట్లో ఆ టైప్లో కలర్స్ ఉంటాయండి.
అసలు ఊరుకోడు, నేను వచ్చేతాను అంటాడు. ఈసారి బట్టలు కొన్నది నేను అసలు తీసుకురాను,
ఇది ఐటమ్ అండి, బాగుంటుంది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అనేది
అక్కడికి తీసాను. మాట ఉంటేనే
ఇది బాగుందంటే వద్దంట,
బావుంది.
బ్యాక్ ఇలాగ వస్తుందండి ఇది.
అదే బాగుంది. ఇంటికాడ వాళ్ళు బాగాలేదు అంటారు.
షర్ట్
అప్పుడు ఇంటికాడ వాళ్ళు బాగాలేదు అంటారు.
దాంట్లో ఇదో ఐటమ్ అండి ఇది. ఇందాకేమో వర్క్ వచ్చింది, ఇది మిర్రర్ వర్క్. ఇదేమో ఓన్లీ ప్లెయిన్ అండి ఇది.
ఆహా!
ఇష్టంగా తీసుకుంటున్నా, కష్టంగా తీసుకుంటున్నా
బావుంది.
లూజ్కి లూజ్ ఉంటుందండి.
వేసుకుని వాడు నువ్వే
కలర్ అది గ్యారంటీ కలర్.
ఇంటికాడ వాళ్ళు బాగుందిరా అనాల.
చెప్పు చెప్పు.
ఇదో ఐటమ్ అండి, ఇది బాగుంటుంది. సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి ఇది. ఫ్రంట్ త్రీ బటన్ ఓపెన్ వస్తుంది,
లేదంటే రెండు ఇచ్చింది పర్లేదు.
ఓపెన్ వస్తదా?
ఓపెన్ వస్తుందండి ఇది.
హ్మ్.
క్లాత్ ఇదంతా బొంబడేం క్లాత్ అనమాట క్లాత్ ఇది.
నాకు తెలుసమ్మా, నాకు తెలుసు సంగతి.
అన్ని రకాలంటే మదర్ నైటీలు అన్నీ, అన్నీ ఉన్నాయా మీ
రెండు ఇచ్చేయి.
అన్ని రకాల మదర్ నైటీలు ఉంటాయండి.
దగ్గర?
షర్ట్ అంతా పడుతుంది అడుగుతాడు, నీ పక్కన పెట్టి ఆ
మదర్లో మూడు రకాలు ఉంటాయి మన దగ్గర.
ఆ!
రెండు కాంబినేషన్ ఆడికి రెండు కాంబినేషన్
నిలువు జిప్ వస్తుంది, అడ్డ జిప్ వస్తుంది, ఫ్రంట్ ఓపెన్ వస్తుంది.
ఆహా!
హ్యాండ్స్ కూడా మీకు గోట్ వస్తుందండి.
తీస్తుంది, షర్ట్ తీస్తుంది.
హ్యాండ్స్ కూడా మీకు గోట్ స్టిచ్చింగ్ వస్తుంది.
అవును.
హ్యాండ్స్కి ఇది గోట్ స్టిచ్చింగ్ వస్తుందండి.
ఇది బావుంది ఇలాగా హ్యాండ్స్ వచ్చేసి.
చాలా బాగుంది.
అలాగే మెడ కూడా మీకు రౌండ్ నెక్ వచ్చి మీకు రౌండ్ నెక్ కూడా గోట్ వర్క్ వస్తుందండి.
కాస్ట్ ఎంత అండి?
ఇది కాస్ట్ వచ్చమ్మ నాలుగు వందల రూపాయలు అమ్మ. బయట మీకు నాలుగు వందల యాభై రూపాయలు అలాగ అమ్ముతారు బయట. ఇది
బావుందండి.
నాలుగు వందల.
చాలా బావుంటాయి ఇక్కడ.
చాలా బాగుంది.
విజయలక్ష్మి రెడీమేడ్స్ అంటే యానంలో ఫేమస్ అండి. నైట్లు ఫేమస్ అండి.
తెలుసండి, తెలుసండి నాకు.
నైట్లు బాగా ఫేమస్ అండి.
ప్రతి అన్ని ఐటమ్స్ కూడా ఫేమస్.
కలర్స్ అన్ని కూడా బాగుంటాయండి.
ఇంకేమన్నా కావాలా? ఇంకేమొద్దమ్మా, మాకు కావాలంటే డ్రెస్ చాలు.
ఇంచుమించు అన్ని రకాలు నేను వాడినట్టే ఈ షాప్‌లో నైటీస్ అన్నీ.
అవునండి, అవునండి. మీ వదిన గారు ఎక్కువ పట్టుకెళ్తుంటారు, మీ చెల్లాయి గారు వచ్చి పట్టుకెళ్తుంటారండి.
అవునవును. <chuckles> మా వదిన పట్టుకెళ్తది. మళ్ళీ వాళ్ళ వదినలకి పట్టుకెళ్తది కదా వదిన.
అవునండి.
చాలా నైటీలు పట్టుకెళ్తది.
ఇంకో కొత్త ఐటమ్ ఉందండి, అది ఒకటి చూపిస్తాను.
చూపించండి.
ఈ ఫ్యాన్ అమ్మది
అయిపోయింది. ఇంకొక ఒక టెన్ మినిట్స్.
మీకు ఎంత టైం ఉందండి ఇది?
మీకు సిటీస్లో అయితే మీకు నాలుగు వందలు నాలుగు వందల యాభై అలాగ అమ్ముతారండి.
ఆ! ఎన్ని రకాల నైటీలున్నాయో.
హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి ఇది.
బావుంది.
బాగుందండి.
మన దగ్గర మూడు వందల పది రూపాయలు అండి. మూడు వందల రూపాయలు నాకే పడిపోయింది ఇది.
పక్కన పౌచ్ కూడా వచ్చింది.
ఇప్పుడు అన్ని నైటీస్‌కి వస్తున్నాయి.
ఓ పాతి రూపాయల ప్రాఫిట్ అంతే.
ఆ.
హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది, mix and matching, opposite colour వస్తుంది.
pockets అనేది అన్ని నైటీలకి వస్తున్నాయి.
దీంట్లో కూడా కలర్ చాలా కలర్స్ ఉన్నాయండి దీంట్లోని. ఒకసారి కలర్స్ తీసుకో చూసుకోండి తీసుకోండి కలర్స్.
ఆ బ్లూ భలే ఉంది. బ్లూ కలర్స్ బాగున్నాయి, బాగా కనబడుతుంది టీవీ కదా.
ఆ! ఇంచుమించు బ్లాక్ అనేది కామనేమో.
ఆ అందుకనే
పక్కన కలరు
ఒక్కొక్కటి ఒకటి కలర్ వస్తుందండి. కొన్ని బ్లాక్ వస్తుంది, కొన్ని స్నఫ్ వస్తుందండి.
ఆహా, అన్నట్లు కాంబినేషన్ కలిసే.
ఇంకా కలర్స్ పైన వేస్తున్నానండి colours. Pink and blue combination అండి ఇది.
ఇంకా చెప్పక్కర్లేదు ఇంకా అదిరిపోద్ది పింక్ కలరు.
ఇవి పదిహేను కలర్స్ దాకా వస్తుంది దాంట్లో. మెటీరియల్ అండి ఇది,
హ్మ్. ఏం క్లాత్ అండి ఇది?
లైక్రా లైక్రా మెటీరియల్ అండి ఇది.
ఆహా!
లైక్రా నైట్ కూడా సాగుతుంది అనమాట నైట్ ఇది బాగుంటుందండి.
ఇప్పుడు బావుంటదేమో కదా! ఈ వాతావరణానికి వర్షాకాలం, చలికాలం బావుంటది.
ఇది ఈ రైనీ సీజన్లోనే వింటర్ సీజన్లోనే బాగుంటుందండి ఇది.
చాలా బావుంటది. చెల్లి వాడుతది ఎక్కువ ఈ ఈ టైప్ వాడుతది చెల్లి.
నెక్కలు అవి కూడా చాలా బాగుంటుంది ఇది.
బావుంది.
ఈ టైపు మీకు నూట డెబ్బై ఐదు రూపాయల దగ్గర రెండు వందల యాభై రూపాయల వరకు చాలా ఐటమ్ ఉందండి నా దగ్గర.
వాళ్ళని పంపించండి అమ్మా, వాళ్ళకి వెళ్ళాలి కదా, వాళ్ళకి రేట్ వేసేయాలి.
ఆ! అయిపోయిందమ్మా?
రేటు
ఇదో మోడల్ అంటే దాంట్లో నెక్
ఆ! అందులోనే మొత్తం కలర్స్ మాట.
దాంట్లో ఒక ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట. ఇదో మోడల్ అండి. నెక్ల మోడల్ మారితే డిజైన్లు మారుతుంది. ఇదో మోడల్ అండి.
ఎన్ని సరదాలు పాపం.
ఆ! ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కటే ఓపెన్ చేస్తున్నారు. అలా అయితే కొంచెం ఈజీగా ఉంటది కదా!
పోచంపల్లి డిజైన్ అండి ఇది.
నైటీస్ కూడా వచ్చేసిందా పోచంపల్లి?
ఆ పోచంపల్లి డిజైన్ అండి ఇది. నెక్ కూడా ఫ్రంట్ మీకు బ్యాక్ ఏమో రౌండ్ నెక్ వస్తుందండి.
అవును. రౌండొచ్చింది.
ఫ్రంట్ ఏమో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఇక్కడ వీ నెక్ చిన్న వీ కింద ఇచ్చాడనమాట. రౌండ్ లోనే వి ఇచ్చాడు అనమాట.
అవును. చాలా బావుంది.
ఇలాగ వస్తుంది డిజైన్. సైజ్ కూడా ఫ్రీ సైజ్ అండి. సైజ్ కూడా బాగుంటది.
అందరూ అన్ని రకాలు కొంచెం కొంచెం మంది కొంచెం కొన్ని రకాలు వాడతారు కదా!
లూజ్ ఉంటుంది మీకు, లూజ్ లూజ్ ఉంటుంది డిజైన్. ఇదిగోండి పోచంపల్లి డిజైన్ అనమాట.
ఎవరికి నచ్చినట్లుగా అలా నెక్ అది బాగా డిజైన్ చేశారు. ఏంటండి
అయితే రోజు
ఇది కూడా ప్యూర్ కాటన్ అండి.
కాటనా ఏంటి?
ఇది కూడా కాటన్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట.
ప్లెయిన్ వచ్చిందే బావుంది కదా!
మొత్తం ప్లెయిన్ అండి. అలా అలా తీసుకుంటారు. ఫైవ్ కలర్స్ అండి.
ఇంకా చాలా అంటే చాలా నైటీస్ ఉన్నాయండి. అవన్నీ వీడియోలో చూపించడానికి అవ్వదు కదా! చాలా వరకు అయితే నేను అన్ని వెరైటీస్ అయితే చూపించేశాను. మీకు కనుక నచ్చినట్లయితే మీరు ఒకసారి షాప్కి వచ్చినట్లయితే మీరు ఇంకా చాలా నైటీస్ అవి చూడొచ్చన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ రేట్లు అయితే ఉన్నాయండి. చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది. మీకు ఏ అంటే చాలా రకాలు ఉంటాయి కదా నైటీస్, అందరూ కాటనే వెయ్యరు కదా, అన్ని రకాలైతే ఈ షాప్లో దొరుకుతాయండి. ఎప్పుడు నేను ఇక్కడే తీసుకుంటాను, చాలా బాగుంటుంది. మీది యానం అయినట్లయితే ఇక్కడికి వచ్చి తీసుకోండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఈ వీడియో నేను చాలా స్పెషల్గా చేస్తున్నాను, ఎందుకంటే చాలామంది అడిగారు నైటీస్ ఎక్కడ తీసుకుంటావు ఏంటి అని చెప్పేసి. ఇంక అందరి కోసం అయితే ఇంక ఈ వీడియో అయితే చేసి పెట్టేశాను. నేనైతే ఏమేమి నైటీస్ తీసుకున్నాను అన్నది చూపిస్తాను పదండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే ఒక మూడు నాలుగు నైటీస్ అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం బాందిని టైప్ వచ్చినాయి కదా, ఈ నైటీస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి అన్నమాట. ఎందుకంటే ఇవి ఎప్పుడు ఈ మోడల్ ఎప్పుడు ఉంటూనే ఉంటుందండి. ఇవి చాలా బాగుంటుంది, వేసుకుంటే లుక్ బాగుంటుంది. నాకు ఇంక ఎల్లో ఇష్టమని ఎల్లో ఒకటి తీసుకున్నాను, ఇంకా వైలెట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా గ్రీన్ కలర్ ఎప్పుడు వాడలేదు, ఇదే ఫస్ట్ టైం నేను గ్రీన్ కలర్ కూడా తీసుకున్నాను అనమాట. సరదాగా వాడని కలర్స్ అయితే వాడితే ఇంకా బాగుంటుంది కదా, ఎప్పుడు వేసినయే వేసి ఒకే కలర్ వాడి కంటే ఇలా వాడితే బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇలా తీసుకున్నాను.
ఇక్కడ వచ్చేసి చాలా నైటీస్ అయితే ఉన్నాయి, కానీ అన్నీ చూపించడానికి అవ్వదు కదా. మీరు ఒకసారి ఎవరన్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి షాప్కి వచ్చి అయితే అన్ని నైటీలు చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చేస్తాయి, అంత బాగుంటాయి అన్నమాట.
ఇంకా ఆ నైటీ వచ్చేసి నాకు ఎంతో రేటు పడలేదు, వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి నాకు. మొత్తం మూడు నైటీలు కలిపి ఇంకా ఫోర్ ఫిఫ్టీ అయితే అయ్యింది.
ఇదేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను.
చాలా బాగున్నాయి.
బాయ్ అండి అందరికీ.
ఇంతేనండి ఈరోజు వీడియో, మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బై అండి అందరికీ.